Hello viewers, welcome back to Kala's Vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీతో ముందుకు వచ్చానండి. అదేంటో కాదు, gutti vankay curry ఎంతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సో ముందుగా గుత్తి వంకాయలు ఇలా చిన్నవిగా ఇలా ఇలాంటివి తీసుకోవాలండి. తీసుకొని నీట్గా శుభ్రం చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని సిద్ధం చేసుకోవాలి. సో చూసారుగా, ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత వీ ఈ పేస్ట్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. దీంట్లో అర టీ స్పూన్ పసుపు, అలాగే అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వంకాయల్లో లోపల పెట్టేసుకోవాలండి. మసాలాని చక్కగా పెట్టేసుకోవాలి. సో మొత్తం వంకాయలకి ఇలానే పెట్టే చేసుకోవాలండి. సో ఇలా చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఈ వంకాయల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలండి. సో చూ చూసారుగా మనకైతే ఫ్రై అవుతూ వస్తుంది. ఈ వంకాయల్ని టర్న్ చేసుకుంటూ మొత్తం అన్ని వైపులా చక్కగా ప్యారలల్గా ఫ్రై అవనివ్వాలండి. సో ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. సో అదే ఆయిల్లో పచ్చిమిర్చి, అలాగే ముందుగా మనం సిద్ధం చేసుకున్నాం కదా ఈ మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్టు, అలాగే అర టీ స్పూన్ పసుపు, తగినంత కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసేసుకోవాలి. సో యాడ్ చేసిన తర్వాత చక్కగా ఇది ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇది కాస్త దగ్గర పడింది కదా, ఇప్పుడు వాటర్ని యాడ్ చేసేసుకుందాము. వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి దగ్గర పడేంత వరకు వెయిట్ చేద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. సో చూసారుగా మనకు చక్కగా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఈ వంకాయలను కూడా యాడ్ చేసేసుకొని సో ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకునే మూత పెట్టుకుందాము. సో చూసారుగా మనకి వంకాయల్లోకి మసాలా మొత్తం చక్కగా ఇంకిందండి. సో ఇప్పుడు ఏంటంటే చింతపండు రసం కూడా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు చూసారుగా ఫ్రెండ్స్, మనకి ఏంటంటే చక్కగా దగ్గర పడింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాము. సో చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీగా gutti vankay curry ఎలా తయారు చేసుకోవాలో చూసారుగా. తప్పకుండా ఈ రెసిపీని అయితే మీ ఇంట్లో ట్రై చేయండి. తప్ చాలా బాగా వచ్చిందండి. ఎలా వచ్చిందో మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.